అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ముందుగా మన ఛానల్ని చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో, ఖచ్చితంగా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మన పాత, అది పాతది కాదండి, కొత్త తోటకైతే మనం వచ్చామండి. కొత్త తోటకు వచ్చాము. ఈ రోజైతే బోదులు అయితే వేయడానికి అయితే పదును మనకి మంచిగా వచ్చింది. ఇప్పుడు పదునైంది కాబట్టి ఒక ఇద్దరిని పెట్టి మంచిగా బోదులు అయితే చేయిస్తున్నామండి. ఇదిగోండి, మీరు చూస్తున్నారు చూడండి. ఎండ బాగుంది, సరిగ్గా కనిపించకపోవచ్చు మీకు. ఇదిగోండి, ఇదంతా మన జామ తోట అండి, కొత్త జామ తోట. మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తే మంచిగా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇగోండి చూడండి, ఇక్కడ నుంచి బట్టి అయితే తీశారు ఇలాగా. ఇగో ఇక్కడైతే మన నుయ్యి ఉంది, మీకు తెలుసును కదా. ఇగో ఇక్కడ అన్నయ్య కూడా తాగుతున్నారు. అన్నయ్య హాయ్ చెప్పు. ఇగో బావగారు, అంటే బావగారు హాయ్ చెప్పండి. ఇగోండి బోదులు, ఆ పాతలాగే బోదులు ఒక్కొక్కటి వేస్తున్నారు. చూడండి ఇప్పుడు ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ బోదులు అయితే ఇప్పుడు కొంచెం తడి ఉండేటప్పుడే వేయాలండి. తర్వాత వేయాలంటే మనకి పదును మెడ్డిస్తే మళ్ళీ రాదు. చూడండి ఎంత నీట్గా అయితే వేసారో. ఇగోండి ఇవన్నీ వేయాలి, ఇవంతా ఇప్పుడు వేయాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేశారు. బాగా గుడగుడ నీళ్ళు వెళ్ళిపోతాయి కదా బాయ్. స్పీడ్గా వెళ్ళిపోయేటట్టు ఉంది వాటర్ అంతా, మొత్తం అటే వెళ్ళిపోయినట్టు ఉంది.
వాటర్ ఉంది, వెళ్ళిపోద్ది.
ఏటి ఎంత వాటర్ ఉంది ఏటి అటు కిందికి? కొంచెమైనా స్టాక్లా లేదు అనేసి నేను అంటాను.
రోజు ఫుల్ వస్తాను కదా.
బోదులు అయితే పుల్లుకు వస్తాయి, ఎందుకంటే మట్టి పుల్లుకు తోసాం కాబట్టి బోదులు పుల్లుకు వస్తాయి. బోదులు మళ్ళీ ఇంక దీనికి వెళ్ళిపోతాయి, ఇంకా ఎక్కువ కిందికి వెళ్ళిపోతాయి, బట్టికి వెళ్ళిపోతాయండి.
కాబట్టి రావు ఛాన్స్ లేదు ఇప్పుడు.
నేను అన్నది ఇప్పుడు వర్షం పడి కరిగి వెళ్ళిపోద్ది. కరిగితే నేను అంటున్నాను, కరిగితే.
లోతు ఉంటే ఆ బోది అది అంత ఎత్తుగా ఉంది.
<laughs> అదే.
దీనికి ఇప్పుడు దాని ఛాన్స్ లేదు దీనికి.
అదేలే.
ఇంకొకటి శివబాబుకి ఏటన్నాడు?
లేదు, మందు కొట్టడానికి వెళ్ళిపోయాడు.
మందు కొట్టడానికి వెళ్ళాడా? సరే సరే. ఏడుకో మరి తెస్తున్నావు?
నిమ్మకాయ నీళ్ళు.
నిమ్మకాయ జ్యూసా? లెస్సగా చేస్తావు నిమ్మ జ్యూసు, బాగుంది చాలా. పదునైతే కొంచెం పచ్చి పదునేనండి. ఈ పదును మీద మనం తీయకపోతే కొంచెం ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే బెల్లి పదును అంటే టక్ మన్నప్పుడు తీసినాం అనుకో ఇలాగ రాదు, బోదులు కూడా నీట్గా రావు. కొంచెం పచ్చి పదును ఉండేటప్పుడే మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చూడండి ఇది ఓవరాల్గా ఎంత మంచి నీట్గా ఉన్నాయో బోదులు అయితే నీట్గా. కొంచెం అటుకి వెళ్ళు కుమారి, చూపించు, ఇలా చూపించు.
చిన్నానా రా రా రా, నిమ్మ జ్యూస్ తాగుదు కానీ
ఒక్కర ముందు వేసి వస్తున్నాం.
వేసి వచ్చి రండి బావా, నిమ్మకాయ నీళ్ళు తాగుతారు కానీ.
ఇగో ఇది అయిపోతుంది కుమారి. ఏం చేస్తే అంటే బావ ముందు బావ కదా, లేకపోతే వెళ్ళి దీంట్లో అలుగుతాడు అన్నకి.
తాగురా తాగురా, అలా చెప్తాను, మందే తాగేస్తాను కానీ.
ఏడు బావా?
ఇదే పదును దీనికి.
పదును ఇదేనంటవా?
పదునైతేనే అంతే. లేకపోతే రేపు ఎల్లుండి అయితే పప్పట్లు ఆడేస్తారు.
ఆ. గట్టిగా అయిపోయింది, కండగట్టినట్టు అయిపోయింది కదా.
అదే ఇసుక లేదురా, మట్టి కలిపి కట్టి మీద అది ఎంత ఇవ్వాలి.
కొంచెం ఎండ మబ్బు రెండు ఉంది ఈరోజు. ఆ, బావా?
మంచిది.
ఆ?
అనుకుంటే మంచిది.
కుమారి, ఓయ్, ఆ మీద మీదన తేలిన గడ్డి అలాగా తీసేస్తుండు. అలాగా చిన్న చిన్న కుప్పలు వేసేస్తే ఎండిపోతాయి. కింద పడిన గడ్డి అయితే మనకు కనిపించదు కాదు, కానీ మీద మీద ఉన్న గడ్డి అది అలాగా తీసి కుప్పెట్టి. ఎక్కడో ఏటో ఉందిలే, పెద్ద గడ్డి కూడా లేదు.
ఇగండి మా వారు నీటి బట్టే వేస్తున్నారు. చూడండి ఎంత నీట్గా వేస్తున్నారు. బాబు నీళ్ళు బట్టికే కదా ఇది?
ఇది మొత్తం వాటర్ బట్టి, ఇదంతా వాటర్ బట్టి అనమాట. వాటర్ అంటే అగో అక్కడ మన బాటిల్ ఉన్నాయా దూరంగా, అక్కడ బొడ్డు వస్తుంది, అక్కడ నుంచి ఇది అంతా వాటర్ వస్తుంది అనమాట.
అవును, బొడ్డు బొడ్డు పెడతాం కదా.
ఈ సింగిల్గా నేను వేస్తాను, తర్వాత ఏమొచ్చేసి అన్నయ్యను బాగా వేస్తారు. బాగా ఎండ అయితే ఫుల్గా వస్తుంది ఈరోజు.
అలాగైతేనే మంచిది, బాగా ఎండుతుంది.
పాపం అయితే ఎండ అయితే మంచిదే, ఏదంటే గడ్డి వస్తుంది. కానీ మేము మాత్రం <laughs> చెమటలు చూడండి, చాలా విపరీతమైన చెమట. రైతుకి ఇవన్నీ కామనే, ప్రకృతితోని పోట్లాడడం.
రండి బాబా, టైం అయిపోయింది, వెళ్ళిపోదాం పదండి.
వెళ్ళిపోదాం మరలా. ఈ రోజుకి ఇది అయిపోయింది.
అయిపోయింది.
నీట్గా కనిపిస్తున్నాయి ఇప్పుడు మొక్కలు.
ఇటు చూడు ఎంత ఉందో. ఇగోండి, ఈ రోజుకైతే ఇక్కడ వరకు అయితే తవ్వాము. నేనంటే స్టెప్ని అంతే, కొంచెం కొంచెం తవ్వుతాను. అన్నయ్యను బావగారే బాగా ఎక్కువ తవ్వుతారు. అయితే ఇగోండి ఇక్కడ వరకు అయింది. ఇగో ఇక్కడైతే మళ్ళీ రేపు తవ్వుతాము. ఇటు చూడండి, ఇదంతా ఉంది, మళ్ళీ రేపు తవ్వాలి. పదండి బావా, పదండి, వెళ్ళిపోదాం పదండి.
పదండి పదండి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పనులు ఏమైనా ఎక్కడైనా ఇంకెలా కాదు అలాగని మీరు కూడా రైతులే కదా, ఒకవేళ మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయండి. అలాగే మా లోటుపాట్లు ఏమైనా ఉంటే మీరు చెప్పండి. అందరికీ నమస్కారం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్.